మన సంస్కృతిలో భాగంగా కళలు కళల ద్వారా మానవత్వాన్ని, నిజమైన మానవవాదాన్ని ముందుకు తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పి భావిస్తూ ఉన్నాను. నేను విషయం లోపలికి వెళ్ళను, ఎందుకంటే చాలా సుదీర్ఘమైన నోట్ ఇచ్చారు. అబ్బాస్ గారు కూడా సప్లిమెంట్ చేస్తూ అనేక విషయాల్ని తెలియజేశారు. మొదటగా నేను అనేది ఏంటంటే, రాజ్యాంగాన్ని తిరస్కరిస్తున్నా తిరస్కరిస్తున్నాను, నాది ఒక రాజ్యం ఉంది, నేను ఈ రాజ్యాంగాన్ని అనుమతించను అని చెప్పిన ఈ సంస్థను వెంటనే బ్యాన్ చేయాలని అందులో రావాలి నా ఉద్దేశం. ఫస్ట్ బ్యాన్ చేయాలి, ఆయన శిక్షించడం సెకండ్. ఎందుకంటే ఇవాళ ఈ ramarajyam వస్తుంది, రేపు ఇంకో రాజ్యం వస్తుంది. కాబట్టి ఏ ఒక్కరూ కూడా రాజ్యాంగానికి లోబడే ఉండాలి తప్ప రాజ్యాంగాన్ని మించి అది manuvadam కావచ్చు, ఏ రామరాజ్యవాదమైనా కావచ్చు. అందుకని దాన్ని నిరోధించడానికి, నిషేధించడానికి తగిన ప్రాతిపదిక ఉంది అని నేను భావిస్తున్నాను. అందుకని ఈ సమావేశం నుంచి మనం ఫస్ట్గా దాన్ని నిషేధించాలని చెప్పి కోరాలి. రెండోది, ఇదే కాదు, ఇలాంటివి మరిన్ని సంస్థలు రాకుండా నిషేధించాలని చెప్పి కూడా మనం ఈ ప్రభుత్వాన్ని అడగాలి. ఈ ప్రభుత్వాన్ని కాదు, కేంద్ర ప్రభుత్వాన్ని కూడా డిమాండ్ చేయాల్సిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సార్, rangarajan గారు అదంతా మనకు తెలుసు, మిత్రులు కూడా చెప్పారు. నేను కూడా వారి దగ్గర రెండు సార్లు వెళ్ళడం జరిగింది విజయశంకర్ స్వామి గారితో. విజయశంకర్ స్వామి గారితో నేను కూడా అసోసియేట్ అయ్యాం. అట్లాగే అన్నమయ్య కళాక్షేత్రం అక్కడ ఆయన నిర్మా ఆయన ఉన్న ఇల్లుని పడగొట్టినప్పుడు మన జై భారత్ సంస్థ పదకొండున్నర లక్షల సంతకాలు చేయించిన కార్యక్రమంలో కూడా నేను పాల్గొనడం జరిగింది. అందుకని మతం ఏదైనా మానవత్వానికి మించిన మతం ఏదీ లేదు. అదే మా శైవం చెప్తూ ఉంటుంది. శైవంలో అర్ధనారీశ్వర తత్వం ఉన్నది, అంటే స్త్రీ పురుష సమానత్వం ఉన్నది. అదే రకంగా ఈరోజు కాలుష్యం పెరుగుతున్న ఈ వాతావరణంలో శైవం గరళాన్ని ఎలా అయితే ఆనాడు శివుడు మింగాడా లేదా అది కథ వేరైనా కూడా ఈరోజు ప్రపంచానికి ఒక వాతావరణ కాలుష్యమే కాదు, మత కాలుష్యం ఉన్నది, కుల కాలుష్యం ఉన్నది, మానవ కాలుష్యం కూడా జరుగుతున్నాయి. ఈ అన్ని రకాల కాలుష్యాల నుంచి రక్షించాలి. ఆ హిందూ మతం అని చెప్పబడే మతంలోనే అనేక విభేదాలు ఉన్నాయి. అందుకని బ్రాహ్మణోస్య ముఖమాసీత్ అన్నారు. మరి నేను బ్రాహ్మణ్ణి, మా అమ్మ గర్భం నుంచి పుట్టాను కానీ ముఖంలోంచి పుట్టలేదు నేను. అలా పుట్టిన వాళ్ళు ఎవరైనా ఉంటే కోటి రూపాయలు ఇస్తాను నేను, దయచేసి వాళ్ళు తీసుకోవచ్చు. అందుకని ఈ రకంగా ఎక్కడి నుంచి ఎవడు పుట్టాడు అనేది తల్లి గర్భం నుంచి పుట్టాం. అందరూ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా తల్లి గర్భం నుంచి పుట్టాం. అందుకని ఇటువంటి పునాదులు ఉన్నాయి. ఈ ఉగ్రవాదం పెరగడానికి అన్ని మతాల్లో కూడా ఇటువంటి సనాతనంలోనే మానవత్వాన్ని నశింపజేసే అనేక విషయాలు ఉన్నాయి. అదే సనాతనాన్ని ఉద్ధరిస్తూ కందుకూరు వీరేశలింగం పంతులు చూస్తాం, రాజా రామ్మోహన్ గారు చూస్తాం. కులములన్నీ కూలిపోవును, మతములన్నీ మాసిపోవును, జ్ఞానం ఒక్కటే నిలిచి వెలుగుననే గురజాడని చూస్తాం. అందుకని మనం మతాల్ని సంస్కరించుకోకపోతే మనజాలవు, మానవత్వమే దానికి పునాదిగా ఉండాలని చెప్పి చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మీకు ధన్యవాదాలతో నేను ముగిస్తున్నాను.